హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. మండే రోజు కొంచెం తొందరగానే లేచాను. తొందరగా లేచి ఇంకా బయటంతా నీట్గా కడిగి ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే సూర్యుడు కూడా ఉదయిస్తున్నాడు. చాలా బాగా చక్కగా అనిపించింది నాకైతే. సో ఇలా చుక్కల ముగ్గులు వేసి గీతల ముగ్గులాగా వేసుకున్నాను. నాకు ఇలా వేయడం అంటే చాలా ఇష్టము. పెద్ద ముగ్గు వేస్తానన్నమాట. పెళ్లిపీట ముగ్గు ఏదో అంటారు, మా అమ్మ చెప్తుంటుంది. ఆ ముగ్గు అయితే చాలా ఇష్టం అని పెద్ద ముగ్గుగా వేస్తాను. దాంట్లో నాకు ప్రైజ్ కూడా వచ్చింది. ఆ ముగ్గు వేసిన వల్ల ప్రైజ్ కూడా వచ్చిందనమాట మా స్కూల్ దగ్గర. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి ఇంక పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. దీపం పెట్టేశాను. ఇక్కడైతే బుద్ధుని దగ్గర దీపం వెలిగించవచ్చు తెలియదు, నాకు తెలియదు, పెట్టచ్చో పెట్టకూడదో తెలియదు. ఒక ధూప్ స్టిక్ మాత్రం వెలిగిస్తానన్నమాట, మంచి అరోమా కోసము. మార్నింగ్ పిల్లలకు కూడా నిద్ర లేవగానే మంచి అరోమా, మంచి వాసన వస్తుంటే వాళ్ళకి కూడా మైండ్ రిలాక్స్గా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది కదా, పాజిటివ్గా కొంచెం బాగుంటుంది కదా. అందుకనైతే కొంచెం ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగిస్తాను. చాలా బాగున్నాయి ఈ ధూప్ స్టిక్స్ అయితే. మా ఆయన మొన్న తెచ్చారు, 2 ప్యాకెట్స్ తెచ్చారు. సో ఇక్కడ ఏంటంటే ఈ బాటిల్ చూసారా ఎంత బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ బాటిల్ అయితే. ఇంకోటి కూడా ఉండింది కానీ హ్యాండిల్ పట్టుకునేదానికి అదైతే నచ్చలేదు. ఇలా షేప్ బాగుంది కదా, సొరకాయ అంటారు అప్పుడు <laughs> పాతకాలంలో సొరకాయ అంటారు కదా, కొంచెం కింద కుండలాగా వచ్చి పైన పట్టుకునేదానికి ఇలా హ్యాండ్ నేను పట్టుకున్నాను కదా అలాగా ఉంటుందన్నమాట. సొరకాయలో వాటర్ తాగితే చాలా మంచిది అనేసి పెద్దలు అంటుంటారు. అప్పుడు మా నానమ్మ వాళ్ళు మేకల దగ్గరికి గొర్రెల దగ్గరికి వెళ్తుంటారు కదా, మా నాన్నమ్మ వాళ్ళే కాదు పక్కన వాళ్ళు కూడా వెళ్తుంటారు కదా, ఆ బుర్రలో వాటర్ వేసుకొని పోయి తాగేదన్నమాట వెళ్ళి మేకల దగ్గరికి వెళ్ళినప్పుడు. నాకు ఆ బాటిల్ చూడంగానే అది గుర్తొచ్చింది అన్నమాట, సొరకాయ లాగా ఉంది అనేసి. నాకు బాగా నచ్చింది. సో అందుకనైతే తీసుకున్నాను ఇంట్లో పెట్టుకొని తాగడానికైతే. పిల్లలకు కూడా డైలీ ప్రతిసారి వెళ్ళి ట్యాప్ దగ్గర ఓపెన్ చేసి ఇంకా వాళ్ళకి అందదు అనమాట, కరెక్ట్గా అందదు, పైకి ఉంటుంది, కొంచెం పైకి ఎక్కడము అలా చేస్తున్నారు. సో అందుకనైతే కొన్నాను, బాగా నచ్చింది నాకు ఆ బాటిల్. అలాగే పిల్లల కోసం అనేసి కూడా 2 బాటిల్స్ తీసుకున్నాను. వాళ్ళైతే మొన్న స్టీల్ బాటిల్ వాడుతున్న వాళ్ళకి ప్రతిరోజు హాట్ వాటరే పంపిస్తానన్నమాట స్కూల్కి. హాట్ వాటర్ ప్లాస్టిక్లో పంపించడం మంచిది కాదు కదా, సో స్టీల్ బాటిలే పంపిస్తా ఉన్నాను నేనైతే. వాళ్ళు ఏం చేశారు తెలుసా, నేలకేసి కొడతారు, ఎందుకు కొడతారో తెలీదు అని నేలకేసి కొట్టి బొక్క పెట్టేశారనమాట. స్టీల్ బాటిల్కి బొక్క పెట్టేశారు వాళ్ళు, మా పిల్లలు. అలాంటి పిల్లలు అనమాట నాకు. ఇంకా పాడైపోయి వాళ్ళు మేడం చెప్పారంటే ఇది లీకేజ్ వస్తుంది వాటరు, తీసుకురావద్దు, వేరే బాటిల్ తీసుకోరా అనేసి అన్నారంట. అందుకని ఇంకా సాటర్డే రోజు వచ్చి ఇంకా నాకు బాటిల్ కావాలి కొనివ్వాలి అనేసి డాడీకి ఫోన్ చెయ్యి అనేసి చెప్పారు. ఇంకా నెక్స్ట్ సండేనే కదరా తీసుకోవచ్చులే అని చెప్పి ఇంకా సండే రోజు వెళ్ళి తీసుకొని వచ్చేసాము. నెక్స్ట్ వచ్చి ఇంకా పిల్లల కోసం అనేసి గుగ్గులు ఉడికిస్తున్నాను snacks కోసము. అలాగే ఈరోజు మా లంచ్ అయితే బీట్రూట్ అనమాట. బీట్రూట్ తురుము వీక్లీ వన్స్ చేస్తానన్నమాట. బీట్రూట్ తురుమేసి పిల్లలు కూడా బాగా తింటారు. మామూలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేసి పెడితే కానీ తినరు, కానీ ఇలా తురిమేసి అన్నంలో కలిపిచ్చేసామనుకోండి బాగా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది టేస్ట్గా, ఇంకా అలా తినేస్తారనమాట. అందుకని వీక్లీ వన్స్ అలా చేసుకుంటుంటాను కూర అయితే. ప్రస్తుతానికి ఈరోజు అయితే మా లంచ్ వచ్చి బీట్రూటు, అలాగే ఇంకా కొంచెం రసం ఉంది. రసము ఇంకా వడియాలు ఏదైనా వేసి ఇచ్చేస్తే సరిపోతుంది. అలాగే దోశ వేస్తున్నాను, పల్లీలు కూడా వేరుశనగపప్పు కూడా వేయించి పక్కన పెట్టేశాను. ఇంకా అన్ని పనులు ఒకసారిగా చేసేసుకుంటున్నాను అనమాట. 7:30 లోపు, 7:45, 7:30 లోపు కంప్లీట్ అయిపోతుంది నా పని అంతా. టిఫిన్కి కావాల్సిన ఐటమ్స్, మళ్ళీ లంచ్ అన్నీ ప్రిపేర్ చేసేస్తాను. వాళ్ళ బాక్సులు కూడా కట్టి పక్కన పెట్టేస్తాను. ఇంకా 7:30, 7:45 కల్లా కూర్చొని పిల్లలకి రెడీ చేసుకుని అలవాటు రెడీ చేసుకునేస్తాను. 8 కల్లా కంప్లీట్ చేసేసుకొని 8 నుంచి అయితే టిఫిన్ పెట్టేస్తాను. అందరం కూర్చొని తింటాం టిఫిన్ అయితే 8 గంటలకి. ఇంక వాళ్ళు వెళ్తే నేను ఒక్కదాన్నే కూర్చొని తినాలి కదా, అందుకనేసి అయితే వాళ్ళతో పాటు అలా కూర్చొని నేను కూడా వాళ్ళతో పాటే కూర్చొని తినేస్తాను. నలుగురం కూర్చొని తింటాము టిఫిన్ అయితే. ఇంకా పిల్లలు కూడా తినేస్తారు. తిన్న తర్వాత అయితే ఇంకా వాళ్ళకి రెడీ చేసేసి ఇంకా యూనిఫామ్స్ అవన్నీ వేసేసి అయితే ఇంకా స్కూల్కి పంపించేసేయాలి. ఇంకా ఇక్కడైతే నా ప్రాసెస్ చెప్తాను నేను. ఒకసారి లాస్ట్ వీడియోలో చూపించాను కానీ ఎలా చేయడం అనేది నేనైతే చూపించలేదు మీకు క్లియర్గా. ఇక్కడైతే చూపించాలనుకుంటున్నాను. ఒకసారి నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, బాగుంటుంది, నచ్చుతుంది అనుకుంటున్నాను నేనైతే. చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే ఇలా చేసి పెట్టేది. నాకైతే బీట్రూట్ అంటే కొంచెం అది రెడ్గా ఉంటుంది కదా, కొంచెం భయం అనిపిస్తుంది అనమాట దాన్ని చూస్తే. చిన్నప్పుడు అస్సలు తినేదాన్ని కాదు. కొంచెం అలా తురిమేసి ఇంకా అలా పెట్టడం అలవాటు చేసేసింది అమ్మ. అప్పటి నుంచి అయితే కొంచెం బాగా తింటాను. అన్నీ తురుముకునేస్తుంది అనమాట. బీట్రూటు అలాగే టమోటా, ఆనియన్ కూడా కట్ చేసుకోదనమాట, మొత్తం తురిమేస్తుంది అనమాట. బీట్రూట్లో కలిసిపోయే విధంగా తురిమేసుకుంటుంది అమ్మ అయితే. నేను కూడా ఇంకా అలానే చేస్తున్నాను. నా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా తురుముకునేస్తాను అనమాట. టమోటా పైన చెక్కు ఉంటుంది కదా, అది మాత్రం వదిలేస్తాను. అలా లోపలది మాత్రము గింజల అవి అంతా అలా తురుముకునేసి ఆనియన్ కూడా తురుముకునేసాను. ఒక పక్క దోశ వేస్తున్నాను, ఇంకో సైడ్ ఏంటంటే బాండలు పెట్టి ఈ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంక నాకు 3 పొయ్యిలు ఉండడం వల్ల 1 అవర్లో అవ్వాల్సిన పని హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనమాట, కంప్లీట్ అయిపోతుంది. నిద్ర లేవగానే ఇంకా దీపం పెట్టేస్తాను అనుకో, దీపం పెట్టేసిన తర్వాత ఇంకా బియ్యం నానబెట్టేసుకొని ఇంకా కొంచెం హాట్ వాటర్ తీసుకొని తర్వాత వచ్చి స్టార్ట్ చేసేస్తాను. 7కి స్టార్ట్ చేస్తాను కరెక్ట్గా. 7కి స్టార్ట్ చేస్తే 7:30కి అంతా కంప్లీట్ అయిపోతుంది నా కిచెన్లో పని అంతా. సో ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే ఇంకా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని జీలకర్ర ఇష్టపడే వాళ్ళు జీలకర్ర వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత అయితే ఇంకా డైరెక్ట్గా ఆనియన్ టమాటా వేసేసి తర్వాత ఇంకా బీట్రూట్ తురిమేసుకున్నాం కదా, అది వేసేసి కొంచెం సాల్ట్ అలా చల్లుకునేసి కొంచెం బాగా కుక్ అవ్వాలన్నమాట. మూత పెట్టేస్తే తొందరగా కుక్ అయిపోతుంది. అది ఆవిరి కుడికిపోతుంది కదా, జస్ట్ ఆ 5 మినిట్స్ అలా అనమాట. కర్రీ ఈజీగా అనమాట. ఈజీ ప్రాసెస్. తొందరగా వెళ్ళాలనుకుంటే ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. అలా కర్రీగా అన్నంలో కలిపి తినచ్చు, జస్ట్ తాలింపు కూడా తినచ్చు అనమాట. సో ఇంకా పిల్లలైతే అందరూ వెళ్ళిపోయారు. వాళ్ళ మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం నీట్గా కడిగేసి పెట్టేశాను. ఇక్కడైతే డీమార్ట్ నుంచి ఇంకా బాటిల్స్తో పాటు కొంచెం గాజు టైప్తో ఇంకా బౌల్ ఇలాంటివి తీసుకొచ్చానమాట. అంటే మసాలా ఐటమ్స్ వేసుకోవడానికి ఆల్రెడీ ఉన్నాయి కదా, 4 ఉన్నాయి. నేనేంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం కదా, మంత్లీ ఒకటి అనమాట. మంత్లీ ఒక సెట్ తీసుకొని వస్తాను. ఎంతంటే 100 రూపీస్ పడుతుంది ఇది. లాస్ట్ మంత్ ఒకటి తీసుకున్నాను, ఈ మంత్ ఒక 4 తీసుకున్నాను అనమాట. అలాగే మన దగ్గర ఒక ట్రే ఉంది కదా, ఆ ట్రే నిండికి ఒక ఐటమ్స్ మనం ఏమేమి వాడుకుంటామో అవన్నీ నింపేసేయాలనేసి నేనైతే అనుకుంటున్నాను. నెక్స్ట్ మంత్ ఇంకొక 4 కొనుక్కుంటాను, అలాగా తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి, చాలా బాగా యూస్ అవుతున్నాయి. మన కిచెన్ అయితే చాలా అందంగా ఉందన్నమాట. ఇలా గాజు ఐటమ్స్తో నింపేసరికి చాలా బాగుంది అనిపించింది. నేనైతే ఇందులోకైతే ఇంకా జీలకర్ర, అలాగే యాలకులు కాదు లవంగాలు, చెక్క ఇవన్నీ వేసేసుకొని కొంచెం రసం మసాలా ఉంటుంది కదా, రసం పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసి నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను కదా రసం పౌడరు. ఇంకా అవన్నీ నింపేసుకొని పెట్టుకున్నాను. చాలా బాగుంది అనిపించింది. కరెక్ట్గా 100 గ్రామ్స్ ప్యాకెట్లు ఉంటాయి కదా, అవైతే కరెక్ట్గా సరిపోతున్నాయి. ఫుల్ అయిపోతుంది అనమాట 100 గ్రామ్స్ జీలకర్ర కానీ. ఇది అయితే 50 గ్రామ్ ఎంతో తెలియదు ఇది మాత్రము. జీలకర్ర మాత్రం 100 గ్రామ్స్ తెచ్చారు. తెస్తే ఇంకా అది కరెక్ట్గా ఎక్కువ ఫుల్ అయిపోయి కొద్దిగా అంటే కొద్దిగా మిగిలిందనమాట. కరెక్ట్గా 100 గ్రామ్స్ ఏం సరిపోయేటట్టుగా ఉంది. ఈ జీలకర్ర మిరియాల ప్యాకెట్ ఎంతతో చూడలేదు నేనైతే. ఇది లాస్ట్ మంత్ కొనుక్కొచ్చారు జీలకర్ర ప్యాకెట్, అందుకైతే తెలియట్లేదు. చాలా బాగుంది చూసారు కదా, మనకి కనిపిస్తుంది అంటే ఇందులో ఏమైనా ఉంది అనేసి తెలుస్తుంది కదా మనకు కూడా, బలానా ఉంది అనేసి. ఇప్పుడు ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు కూడా పదే పదే ఇప్పుడు మా అమ్మ వచ్చినా మా ఆడపడుచులు వచ్చినా కానీ కరెక్ట్గా తెలుసుకోగలుగుతారు కదా, పలానా దాంట్లో ఇది ఉన్నది అనేసి కరెక్ట్గా తీసుకోగలుగుతారు. అందుకని అయితే ఇంకా ఇది తీసుకున్నాను. అలాగే ప్లాస్టిక్ వాడడం మంచిది కాదు అనేసి అంటున్నారు, చాలా అంటున్నారు. సో అందుకని కొద్ది కొద్దిగా స్కిప్ చేస్తున్నాను అన్నమాట ప్లాస్టిక్. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయితే ఇంకా పిల్లల కోసం snacks అనేసి బోండా చేస్తున్నాను. బియ్య పిండి ఉంది కదా, ఇడ్లీ పిండి కాదు దోశ పిండి, ఇడ్లీ కనుక చేయలేదు నేను, దోశ పిండి. దోశ పిండిలో అయితే కొంచెం మైదా వేసుకున్నాను. ఓన్లీ ఈ దోసపిండితో వేస్తే నాకు రాదు అసలు బోండా అనేది. కొంచెం మైదా వేసుకొని ఒక ఆనియన్ను, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇంక వేసేసుకున్నాను. పిల్లలు వచ్చే టైం అయ్యిందనమాట. సో వాళ్ళకైతే వేయాలి. కొంచెం వాటర్ వాటర్గా ఉన్నట్టు అనిపించింది అనేసి మళ్ళీ కలుపుకున్నాను. చూసారు కదా, రౌండ్గా రాలేదు. సో మళ్ళీ కొంచెం మైదా వేసుకుని వాటర్ ఎక్కువ అనిపించి మళ్ళీ వేసుకున్నాను మైదా. మైదా వేసుకొని కొంచెం సాల్ట్ అవన్నీ చూసుకొని ఇంకా బాగా కలిపేసి నెక్స్ట్ అయితే మంచిగా వేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా బాగా వచ్చాయి. కొంచెం చూసారు కదా, ఇంకా టిష్యూ పేపర్ ఒక ప్లేట్లో వేసేసుకొని ఇంకా అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం బాగా చూసారు కదా, ముద్దగా బాగా రౌండ్గా వస్తుంది బోండాల టైప్తో. ఇంకా ఇక్కడైతే వేసేసుకుంటున్నాను. మా రుత్విక ఇంట్లో చేసినట్టు అస్సలు బోండా చేస్తే కూడా తిందండి, ఏంటో మరి 1-2 తింటుంది. అదే బయట నుంచి తెప్పిస్తే మాత్రం బాగా తింటుంది, ఒక 5-6 అన్నా తింటుంది. అలా తయారైపోతుంది ఆ పాప, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఈ snacks ఐటమ్స్ మాత్రం బోండా కానీ, బోండా ఒకటే అనుకుంటా, బోండానే బయట నుంచి తెప్పించేది బోండానే. బజ్జీలు అవి బజ్జీలు చేస్తే కూడా తినదు, తిన్నంటుంది అసలు. ఏందో పాపం మాకైతే అర్థమే కావట్లేదు. ఇంకా ఇక్కడైతే బోండాలు చేస్తున్నాను. టిష్యూ పేపర్ వేసి ఇంకా కొంచెం ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది కదా. పిల్లలు వచ్చేసరికి కరెక్ట్గా 4:20 అలా అవుతుంది. ఇంకా 10 నిమిషాల్లో వచ్చేస్తారు పిల్లలైతే. 4:25 అలా అవుతుంటుంది. ఇంకా బోండా అయితే చేసేసాను. పిల్లలు వచ్చినారంటే ఇంకా వాళ్ళకి ఇచ్చేయడమే. చాలా క్రిస్పీగా వచ్చాయి బోండాలు. ఇందులోకైతే కొంచెం అంటే కలర్ కోసం అనమాట నేను పసుపు వేసాను, ఫుడ్ కలర్ అయితే వాడలేదు, పసుపు వేసి వేసేసాను. ఇంకా పిల్లలైతే వచ్చేసారు, వాళ్ళు తినేసి ఇంకా పైకి తీసుకెళ్ళిపోయాను. చాలా రోజుల తర్వాత అయితే చూపిస్తున్నాను, జేసీబీ ట్రైన్లు అయితే వెళ్తున్నాయన్నమాట. చాలా బాగుంది. దర్శిత్ అయితే పదే పదే జేసీబీ ట్రైన్ వస్తుంది వీడియో షూట్ చెయ్యి అనేసి, సో ఇంకా షూట్ చేసి మీకైతే షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ నైట్ అయిపోయింది, టైం అయితే 8 అవుతుందన్నమాట. నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంది, నుంచొని ఎక్కువసేపు పని చేయలేకపోతున్నాను అనమాట. అందుకనైతే ఇంకా మా ఆయన వచ్చారు. ఇంకా ఆయన డ్యూటీ నుంచి రాగానే ఇంకా దోశలు అయితే వేయిస్తున్నాను ఆయన దగ్గర. నేనైతే అక్కడ కూర్చున్నాను. కౌంటర్ టాప్ ఉంటుంది కదా, అక్కడ కూర్చునేసామన్నారు. నువ్వు కూర్చో నేను వేస్తాను, కొంచెం మాట్లాడాలి అనేసి ఇంకా మాట్లాడుతూ కొంచెం డ్యూటీలో జరిగే విషయాలన్నీ అలా షేర్ చేసుకుంటుంటాడు అనమాట. డ్యూటీలో జరిగేటివి కొంచెం నేను ఇంట్లో ఏదన్నా ఉంటే చెప్తాను, కొంచెం మాట్లాడుకుంటుంటామన్నమాట. అలా చేయాలి ఇలా చేయాలి అనేసి కొంచెం మాట్లాడుతూ ఇంకా దోశ అయితే వేసేస్తున్నారు. అందరికీ వేసేసాడు. నేనైతే ఫస్ట్ నేను తినేసాను అనమాట. తినేసిన తర్వాత వాళ్ళ ముగ్గురికే వేస్తున్నాడు, పిల్లలకి ఆయనకి. ఇంకా నాకైతే బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉందనేసి ఇంకా కూర్చునేస్తాను. ఇంకా ఆయన హెల్ప్ చేస్తారు, బాగా హెల్ప్ చేస్తారు. కొంచెం హెల్త్ బాగాలేదంటే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. ఇంకా దోశ అయితే వేసేస్తున్నాడు. చట్నీ కాదు, కర్రీ ఉంది, కొద్దిగా ఉంది, ఏదో ఉంది, కానీ ఊరగాయ కూడా ఉందన్నమాట, మామిడికాయ ఊరగాయ. ఇవి వేసుకొని ఇంకా తినేస్తారు పిల్లలు కూడా.
సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you అండి.